నమస్కారం ప్రజలారా. ముందుగా ఈరోజు మన అన్న అసెంబ్లీకి పోయినటువంటి శుభ సందర్భంగా అన్నకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక అన్న పోతాడా పోడా అన్నటువంటి గతంలో మనం చేసినటువంటి వీడియోలకు, అదేవిధంగా నేను అసెంబ్లీలో ఆయనకు సీటు సపరేట్గా కావాలని చెప్పి నేను మాట్లాడిన కసిరెడ్డితో మాట్లాడి ఏర్పాటు చేసి ఈరోజు అన్ననైతే అసెంబ్లీకి పంపించడం జరిగింది. సరే, అన్న అసెంబ్లీలో ఏ విధంగా ఆయన తీర్మానం చేశాడు, అదే నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను అని చెప్తారు కదా, అది ఏ విధంగా చెప్పినాడు, ఏంది కథ? సరే, అన్న పోనా పోతాడా పోడా అని నేను వీడియోలు చేయటము, మళ్ళా సీటు మనం బుక్ చేసి అసెంబ్లీకి పంపించడం కూడా జరుగుతుంది. సరే, అన్న ఏం మాట్లాడినాడు కూడా విందాం. ఎందుకంటే అన్న ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలా, అన్న ఈ పక్క కూర్చోవాల్సింది ఆ మూల కూర్చున్నాడు అనేది నాకు బాధ ఉంటుంది. కాబట్టి ఆ బాధను నేను మన పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా రాష్ట్ర ప్రజానికానికి, అదేవిధంగా అన్న తరఫున పోరాడేటువంటి వ్యక్తిగా నాకు ఆ బాధ్యతను తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. మన పార్టీకి ఎక్కడైనా ఇప్పుడు మనం అసెంబ్లీలో ఏం మాట్లాడతాము అంటే, ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు అడిగేదానికి ఈ కూటమి ఏదైతే ఉండదో, ఈ కూటమి శాసనసభ్యులు మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ఎటువంటి అభివృద్ధి చేశారని అడిగితే అన్న ఏం చెప్తాడో, అన్న చెప్పలేకపోతే నేను ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు లైవ్ అప్డేట్లు కావాలా వద్దా, నేను లైవ్ అప్డేట్ ఇవ్వాలా వద్దా అనేది కూడా మీరు కింద కామెంట్ చేయలేదు. మీ యొక్క మీరు ఏది చెప్తే అది చేసేదానికి సీమరాజా సిద్ధంగా ఉన్నాడు. మీ అభిప్రాయమే నా అభిప్రాయం, మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. అన్న అసెంబ్లీలో మాట్లాడలేనటువంటి మాటలు కూడా నేను చెప్పాలా వద్దనేది కూడా కామెంట్ చేయండి. ఇక వీడియో లేక పదాం. చెప్పున్నా, ఏయ్ అన్న పోతాడు చూడు, పులే పులిరా పులిరా పులి పోతాడు చూసావా? అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మనం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుంటే ఈరోజు మళ్ళా జగన్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుచుండు. ఈరోజు మనం ఆ మూల కూర్చోవాల్సినటువంటి పరిస్థితి మనకు వచ్చుండదు. దండం పెడతా పోతాడు, ఎవడు తేగడంలే, అదే కదా బాబా. సరే చెప్పు. బుజ్జి తాత కూర్చోన్నాడు సీట్లోనైనా.
వైఎస్ జగన్మోహన్ అనే
జగన్మోహన్ అంటావేంది నా స్వామి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అనాలా? వైఎస్ జగన్మోహన్ అంటే ఏంది అది? జగన్మోహన్ రెడ్డి అను చెప్పు.
నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను
ఇప్పుడు వచ్చాడు దారిలోకి.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం,
సరే, ఆహా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ycp శాసనసభ్యులు, పులివెందుల నియోజకవర్గం, తెలియని వాళ్ళకు చెప్తున్నా.
విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏయ్ నువ్వు ఆహా, మంచిది, సంతోషం నైనా.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను
అన్నను కదిలిచ్చే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేట్టుగా ఉన్నాయరా. మేము వచ్చిన బటన్లు ఎట్టపోయినాయి, మేము చేసిన పథకాలు ఎట్టపోయినాయి, మేము వేసిన రోడ్లు ఎట్టపోయినాయి, మేము కట్టిన రాజధానులు ఎట్టపోయినాయి, మేము కట్టినటువంటి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఎట్టపోయింది. ఏంది కథ, ఏమిటిది బాధ? అన్నకాతో పాటు నాకు కూడా ఏడుపు వస్తుంది. ఆయన కదిలిచ్చి ఏడ్చేట్టుగా ఉన్నాడు, నన్ను కదిలీకన్నా నాకు ఏడుపు వస్తుంది. ఎవడు చెప్తావు ఈ బాధలో?
నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని
మనం సాంప్రదాయం మనం మనం గౌరవించినట్టు సాంప్రదాయాలను ఎవరు గౌరవించరు. మనం కోటి రూపాయలు పెట్టి వెంకటేశ్వర స్వామినే మనం ఇంట్లో పెట్టుకొని సెట్ వేసినటువంటి వాళ్ళము. మనం కట్టాలని సాంప్రదాయాల్ని దీన్ని ప్రసాదం తీసుకొని టిష్యూ పేపర్లో ఇట్టిచ్చే సాంప్రదాయం మంది. చెప్పు నైనా, ఎందుకు ఇంకా మమ్మల్ని ఊరికే.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మంచిది, సంతోషం. ఏది ఏమైనప్పటికీ కూడా అన్న అయితే అసెంబ్లీకి ఎట్నో బలవంతమో లేకంటే ఎట్నో ఒకటి ఏదో ఒకటి చేసి అన్నను అసెంబ్లీకి పంపించడం జరిగింది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అన్నకు అసెంబ్లీలో ఎక్కడ డామేజ్ జరుగుతూ ఉన్నా కూడా ఖచ్చితంగా సీమరాజా అన్న తరపున పోరాడాలా వద్దా అనేది కూడా మీ అభిప్రాయం తెలియజేయండి అంటూ నమస్కారం.